ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్సీ కవిత భర్త అరెస్ట్ రంగం సిద్ధం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. కేసీఆర్ తో పాటు ఆయన కుటుంబ సభ్యులు, సన్నిహితులు, బంధువులు వరుస వివాదాలు వెంటాడుతున్నాయి. ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టు లోపాలు కేసీఆర్, హరీష్ రావును వెంటాడుతున్నాయి. ఓఆర్ఆర్ లీజు నిబంధనలకు విరుద్ధంగా రియల్ ఎస్టేట్ అనుమతులు వ్యవహారంలో కేటీఆర్ చిక్కుకున్నారు. ఇటీవల ఢిల్లీ మద్యం కుంభకోణంలో కల్వకుంట్ల కవిత ఈడీ అరెస్ట్ చేసింది. ఇదే ఇష్యూలో కవిత మేనల్లుడు మేకా శరణ ఇంట్లో కూడా ఈడీ సోదాలు చేసింది. తాజాగా బంగాళాను కూడా కబ్జా చేసి వివాదంలో రాజ్యసభ ఎంపీ జోగినపల్లి సంతోష్ కుమార్ పై కేసు నమోదైంది. ఇక కాళేశ్వరం ఇష్యూలో కేసీఆర్, హరీష్ రావు కేసీఆర్ హరీష్ రావు సాగునీటి పారుదల శాఖ మంత్రులు పనిచేయడంతో కాళేశ్వరం ప్రాజెక్టు అవకతవకలు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే మూడు బ్యారేజీలపై విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీతో పాటు ఆధ్వర్యంలో ఏర్పాటైన కమిటీ క్షేత్రస్థాయిలో అధ్యయనం చేసింది. ఈ నెల చివరగా ప్రిలిమినరీ రిపోర్టు, జూన్ చివరికల్లో ఫైనల్ రిపోర్టు సమర్పించనుంది. ఈ ఆర్థికంగా ఏ మేరకు నిధులు దుర్వినియోగం జరిగిందో, నిబంధనల ఉల్లంఘన జరుగుతుందో తేల్చనుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ వేదికగా వైట్ పేపర్ను సమర్పించి ప్రజాధనం దుర్వినియోగం చేసినట్లు ఈ ప్రాజెక్టు నిర్మాణం నిర్లక్ష్యంపై ఘాటైన వ్యాఖ్యలు కూడా చేసింది. లిక్కర్ కేసులో కవిత అరెస్ట్ మళ్ళీ అనగా ఢిల్లీ మద్యం కేసు కుంభకోణంలో కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఈడీ అరెస్ట్ చేసి వారం రోజులు ఆమెను ఈడీ కస్టడీలో ప్రశ్ని ప్రశ్నిస్తున్నారు. ఆమె వెల్లడించిన కొన్ని వివరాల ఆధారంగా ఫోన్లు లభ్యమైన సమాచారం మేరకు ఆమె ఆడపడుచు ఇంట్లో సోది అనగా సారీ సోదాలు నిర్వహించారు. లిక్కర్ స్కామ్ లో కవిత మేనల్లుడు మేక శరణ ప్రమేయం ఉన్నట్లు ఈడీ నిర్ధారణకు వచ్చినట్లు విచారణ హాజరు కావాల్సిన రెండు సార్లు నోటీసు అయితే ఇచ్చింది. గైహాజరు కావడంతో సీరియస్ గా తీసుకొని ఇంట్లో సోదాలు చేసింది. మరోవైపు కవిత భర్తకు సంబంధించి ఆదాయ వివరాలు, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ దాఖలు, వ్యాపార లావాదేవీలు తదితర వాళ్ళపై వివరాలను ఈడీ కోరింది. కవిత వ్యాపారాలు ఆమెపై భాగస్వామ్యం లోతుగా పరిశోధన అయితే చేస్తుంది. మొత్తానికి బీఆర్ఎస్ పేరుగా మార్చడం కావచ్చు, ఈ లోక్సభ ఎన్నికల ముందు ఆ కేసీఆర్ కుటుంబం మొత్తం కూడా హరీష్ రావు ఇటు కేసీఆర్ సొంత పార్టీకి సంబంధించిన నేతలపైన, దాంతో పాటు కుటుంబ సభ్యులపైన ఆ మరోసారి వివాదంలో చిక్కారు, చిక్కులు అంటూ రాజకీయ నిపుణులు కూడా అంత కలిసి రావడం లేదు బీఆర్ఎస్ కూడా అంటున్నారు రాజకీయ నిపుణులు. లిక్కర్ స్కామ్ కేసులో ఏం జరుగుతుందన్నది రాష్ట్రంలో, ఈ దేశంలో ఉత్కంఠగా మారింది.